సాధారణంగా మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి శనివారం ఆదివారం 2 రోజులు సెలవు ఉంటుంది. అలాగే సేమ్ ఇక్కడ శనివారం కూడా బ్యాంకులకు సెలవు ఇవ్వాలని చెప్పి ఒక ప్రతిపాదన తీసుకురాబోతున్నారు. అసలు ఏంటి, ఎన్ని రోజులు సెలవు పోతున్నారు, బ్యాంకింగ్ రంగం ఏ నిర్ణయం తీసుకోబోతుంది ఏంటనేది ఒకసారి డీటెయిల్స్ మనం చూద్దాం. భారతీయ బ్యాంకింగ్ రంగంలో 5 రోజులు పనివారం ప్రవేశపెట్టాలని ప్రతిపాదన ఉంది. కేవలం ఇక్కడ బ్యాంకింగ్ 5 డేస్ మాత్రమే వర్కింగ్ డేస్ని ప్రవేశపెట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన తీసుకురాబోతున్నారు. ఈ ప్రతిపాదన బ్యాంక్ సిబ్బందిని, సో మెయిన్గా ఈ ప్రతిపాదన దేనికంటే ఎంప్లాయీస్ యొక్క పర్సనల్ లైఫ్ని అలాగే వర్క్ లైఫ్ని బ్యాలెన్స్ చేయడానికి ఈ ప్రతిపాదన తీసుకొస్తున్నట్లుగా చెప్తున్నారు. సో మొత్తానికి వాళ్ళ పర్సనల్ లైఫ్ అయినా కానీ వర్క్ లైఫ్ అయినా కూడా కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుందని చెప్పి ఈ డెసిషన్ తీసుకోబోతున్నారు. అలాగే భారతీయ బ్యాంక్స్ అసోసియేషన్ IBA మరియు బ్యాంక్ యూనియన్లు ఈ ప్రతిపాదనకు, సో ఈ రెండు కూడా వీటికి మద్దతు ఇస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే IBA అంగీకరించినప్పటికీ ప్రభుత్వం ఇంకా ప్రతిపాదన ఆమోదించలేదు. వాళ్ళ వైపు నుంచి మద్దతు ఉన్నప్పటికి కూడా ప్రభుత్వం కూడా దీనికి ఇంకా ఒప్పుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే సో ఒకవేళ ఈ ప్రతిపాదన తీసుకొస్తే దీనివల్ల కొన్ని ప్రభావాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఒకసారి అవేంటో చూద్దాం. బ్యాంకులు శనివారాల్లో మూతపడతాయి. ఇది కస్టమర్లకు అసహ్యం కలిగిస్తుంది. వాళ్ళ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది, ఓకే, నో ప్రాబ్లం. బట్ శనివారం అనేది ఖచ్చితంగా మనకి బ్యాంక్ హాలిడే ఉంటుంది. సో బ్యాంక్ హాలిడే ఉండడం వల్ల కస్టమర్లో కొంచెం అసౌకర్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే రోజువారీ పని గంటలు పెరగవచ్చు. సో బ్యాంకులు కూడా శనివారం సెలవు కాబట్టి బ్యాంక్ మేనేజర్ నుంచి అయినా ఇంకెవరి నుంచి అయినా కూడా డైలీ కొంచెం సో ఎక్కువసేపు కొంచెం వర్క్ చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒకరోజు సెలవు ఇచ్చారు కాబట్టి రెగ్యులర్గా వాళ్ళు వర్క్ చేసే అవర్స్ కంటే కొంచెం ఎక్కువ అవర్సే వాళ్ళు పని చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా రాబోతుంది. అలాగే డిజిటల్ బ్యాంకింగ్ మరియు ఆన్లైన్ సేవలకు ప్రాధాన్యత పెరుగుతుంది. ఒకప్పుడు మనకు ఏదన్నా పని ఉన్న ఏదన్నా చెక్ డిపాజిట్ చేయాలన్నా కూడా కొన్ని కొన్ని చిన్న పనులకు మనం తరచుగా బ్యాంక్ వెళ్తూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈవెన్ ఒక అకౌంట్ ఓపెన్ చేయాలన్నా సాధారణంగా ఇప్పుడు మనం ఆన్లైన్లోనే ఓపెన్ చేస్తున్నాం. అయితే ఇలా ఓన్లీ 5 వర్కింగ్ డేస్ ఉండడం వల్ల సో ఈ డిజిటల్గా ఏవైతే సేవలు ఉన్నాయో వాటికి ఖచ్చితంగా ప్రాధాన్యత పెరుగుతుంది. అందరూ కూడా ఏ పని ఉన్నా సరే ఆన్లైన్లో అప్లై చేసేద్దాంలే అనే ఒక మైండ్ సెట్కి ఖచ్చితంగా వస్తారు. అలాగే అపాయింట్మెంట్ ఆధారిత సేవలు పెరగవచ్చు. కస్టమర్తో ఏమన్నా ఇంటరాక్షన్ ఉంటే ఇప్పుడు మనం డైలీ వెళ్ళిపోతున్నాం, సో దీన్ని లిమిటెడ్ చేసే అవకాశం ఎక్కువ ఉంది. ఏదంటే ఎవరన్నా కలవాలంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని బట్టి అపాయింట్మెంట్ బేస్డ్ సర్వీసెస్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నాయి. సో ఇది మొత్తానికి చూసుకున్నట్లయితే బ్యాంకింగ్ రంగంలో ఈ 5 రోజులు మాత్రమే పనిదినం ఉండాలని చెప్పి ప్రతిపాదన తీసుకొస్తున్నారు. సో దీనికి ఇంకా అఫీషియల్గా కొన్ని కొన్ని పర్మిషన్స్ రావాల్సి ఉంది. సో చూద్దాం దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఇది ఎలా ఉండబోతుంది అనేది రానున్న రోజుల్లో మనకే తెలియదు.